Hi, welcome to my channel. So ఇది వచ్చేసి మంగళవారం లాగ్ అనమాట. అండ్ మా బాబుకి ఈరోజు last day of school. So స్కూల్లో అయితే అండ్ బతుకమ్మ సెలబ్రేషన్స్ ఉన్నాయి, అందుకనే సో పంపిస్తున్నాను. అండ్ ఇక్కడైతే మార్నింగే లేసేసాను 7:30కి. సో కొంచెం లేట్గా లేచిన అనమాట. లేచి కొంచెం హెయిర్ ఒకటి దువ్వుకొని అనమాట, క్లిప్ పెట్టేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళంతా చేస్తూ ఉంటాం కదా, అదే జుట్టు వేసుకున్నట్టు చేసుకుంటే బాగోదు కదా. ఇంకా బయటకు వచ్చి చూశాను అనమాట. వర్షం ఏం పడలేదు, బయట నైట్ కూడా తుడవలేదు. సో అన్నీ ఊడ్చుకున్నాను. అండ్ ఊడ్చి మంచిగా క్లీన్ చేశాను. రోజా పువ్వు అయితే మంచిగా విచ్చుకుందనమాట. సో అంటే కొయ్యబుద్ధి కాలేదు, వదిలేసినాను. అండ్ ఇక్కడైతే మాప్ పెట్టుకుంటున్నాను అనమాట. నైటే కొన్ని బట్టలు ఉంటే అవి పిండేసి, కలర్ షేడ్ అయితే కదా, కొంచెం కలర్ చేంజ్ అయ్యేవి బట్టలు అయితే తీసేసి అండ్ కొంచెం పిండి ఆరేసాను అనమాట. అవి కూడా ఎండిపోయినాయి అనుకోండి. ఇటేమో షర్ట్స్ అవి ఉన్నాయి, అవి కూడా తీయాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే సో మాప్ పెట్టుకుంటే ఒక పని అవుతుంది. మాప్ పెట్టుకునే అయిపోయిన తర్వాత కొంచెం అది ఆరేలోపు మనం కిందకి వెళ్ళి పాలు కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ మాపు పెట్టుకోవడం రోజు పెట్టుకోవాలి, అప్పుడే బండలు కూడా నీట్గా ఉంటుంది. అండ్ పిల్లోడు నడుస్తూ ఉంటాడు కదా అటు ఇటు. సో అందుకనే రోజు అండ్ నాకు కుదిరినా కుదరకపోయినా ఈవినింగ్ నైట్ కంపల్సరీ మాప్ పెట్టుకుంటాను. నైట్ పెట్టుకుంటే ఆ నెక్స్ట్ డే అంతా ఉంటుంది పడుకునే ముందు. కానీ కుదరదనమాట, వాడితో అసలు ఏగలేము నేను, అలానే ఉంటుంది. సో ఈ పూలు మారవాలా అని చూడాలన్నమాట. సో మళ్ళీ ఊరెళ్ళే పని ఉంది మాకు. అండ్ నేను ఈ వీడియో పెట్టేలో నేను ఇంట్లోనే ఉంటాను అనుకోండి, మా ఇంట్లో. సో మంగళవారం నైటే వచ్చేసి, నైట్ 11:30కి అలా బస్సు ఉంది మాకు. అండ్ వీడు స్కూల్ పంపించేసి వచ్చి అన్ని బట్టలన్నీ సర్దుకున్నాను. అండ్ ప్యాకింగ్ లాగా అయితే చెప్పలేం కానీ సో వచ్చే వీడియో అయితే షేర్ చేశాను. ప్యాకింగ్ చాలా రాదంతరం అటు ఇటు అయిందనమాట. అండ్ ఇక్కడైతే తులసమ్మ దగ్గర అయితే మొత్తం క్లీన్ చేసేసిన అనమాట. క్లీన్ చేసి మంచిగా ముగ్గు పెట్టుకుంటే ఒక పని అవుతుంది. అండ్ నేను మార్నింగ్ పెట్టినాను అండ్ నైట్ కూడా పెట్టేసి వచ్చాను అనమాట. ముగ్గు అయితే కొంచెం నీట్గా ఉంటుంది. అండ్ వర్షం పడింది అనుకోండి కొంచెం జల్లు లోపలికి వస్తుంది అండ్ పెట్టిన గంధం అంతా పోతుందేమో అని సో మా నైట్ తూడ్చి మళ్ళీ పెట్టేసినాను. ఆ క్లిప్ నెక్స్ట్ వీడియోలో అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడైతే పాలకి వెళ్తున్నాను అనమాట. రెగ్యులర్గా డైలీ పాలు తెచ్చుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. అండ్ మనం మంచిగా తాగిన కిందకి వెళ్ళి రావడం కొంచెం వాకింగ్ లాగా అయిపోతుంది అనమాట. లేచిన కాడ నుంచి వాకింగ్ అయితేనే ఉందనుకోండి. అండ్ ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్న ముగ్గులు వీడియోలు కావాలంటే కంపల్సరీ నాకు కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఏదైనా కొంచెం కొత్తగా క్రియేట్ చేసుకోవడం నాకు ఇష్టం. అండ్ ఇక్కడైతే సో ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. ఉప్మా రవ్వ కూడా తీసుకొచ్చాను. అండ్ ఉప్మా చేస్తే ఆయన తింటాడు కొద్దిగా. అండ్ టిఫిన్లు ఏం చేసినా పిండి నానబెట్టడం పెద్ద పని ఏం కాదులే, కానీ ఇక ఏంటంటే మళ్ళీ ఊరు వచ్చేసాం, కొద్దిగా మిగిలా మళ్ళీ పడేయాలి ఎందుకులే అని సో ఉప్మా చేసుకున్నాం అనమాట. హాఫ్ కిలో తీసుకొచ్చాను, ఒక పావు చేసుకుంటాను, ఇంకా మిగులుతుంది. కానీ ఈవినింగ్ టైం షన్ను అడుగుతాడు అనమాట ఆమని. సో అందుకని ఇక కొంచెం ఎక్కువనే చేశాను. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ అవి తరిగేసాను కూడా. ఆనియన్స్ పోపులు అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట ఒకే చోట.
అన్నీ మిక్స్ చేయాలి. బట్ ఊరు వెళ్తున్నాను మళ్ళీ ఎందుకులే అని ఎక్కువ స్టోరేజ్ వస్తువులు ఏం తెచ్చుకోలేదన్నమాట ఈసారి నేనైతే. ఎందుకంటే ఎక్కువ తెచ్చుకున్న పురుగులు అవి పట్టే అవకాశం ఉంటుంది. మేము ఊరు వస్తే మ్యాక్సిమం ఒక 15 రోజులు అంటే 20 రోజులు మాకు ఈడే అవుతుంది. మళ్ళీ ఎందుకంటే మా నాన్న కొంచెం పనులన్నీ ఉంటాయి అని చూసుకొని పంపించడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. అందుకని మేము పప్పులు గట్రా ఏమి తెచ్చుకోము, వెజిటేబుల్స్ ఏం తేమన్నమాట. ఫ్రిడ్జ్ కూడా అన్నీ క్లీన్ చేసేసి ఉన్న పప్పులు కొంచెం ఉన్నవి సో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి వచ్చేసిన అనమాట. ఉప్మా అంటే నాకు చాలా ఇష్టం. సో నేను కొంచెం వెరైటీగా చేసుకోవడం అంటే నాకు ఇష్టం అనమాట. సో ఈజీగా అయిపోతుంది ఉప్మా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అండ్ దీని మీద రసం కారపొడి ఉంటే చాలా బాగుంటుంది ఇంకా. సో నేను నెక్స్ట్ టైం ఫుడ్ బ్లాగ్లో పెడతాను కారపొడిను అండ్ రసం. సో రసం టమాటా రసం దాన్ని ఉప్మా మీద అండ్ రైస్ అన్నిటి మీద చాలా బాగుంటుంది. అండ్ ఈవెన్ చపాతీ కూడా మీద బాగుంటుంది. అండ్ ఇక్కడైతే హాట్ వాటర్ లేట్ అయింది అబ్బాయి ఈరోజు అయితే, కొంచెం హాట్ వాటర్ కూడా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే సో పని చేశాను కదా, మార్నింగ్ లేచి తాగాలి, బట్ కొంచెం లేట్ అయిపోతుంది, హడావిడి అవుతుంది. సరే ఉప్మా చేసేటప్పుడు తాగేద్దాంలే అనిపించింది. సో ఉప్మా చేస్తూ సో తాగాలనిపించింది అనమాట. సో అది ఉప్మా కొంచెం పోపు అంతా ఫ్రై అయ్యేలోపు మనం వాటర్ కూడా తాగేస్తాం. అండ్ ఇక్కడైతే వాటర్ అవుతూనే ఉంది, కొంచెం గ్యాప్ ఇచ్చి కొంచెం దాంట్లో వాటర్ కూడా పోసేసి అది బాయిల్ అవుతుంది, ఆలోపు మనం తాగేద్దాం అనిపించింది. నిజంగా చెప్తున్నాను, జుట్టు నాకు చాలా మంచిగా పెరిగింది అనిపిస్తుంది ఈ మధ్యకాలంలో. అంతకన్నా అంటే డెలివరీకి ముందు బాగానే ఉండే నా జుట్టు, డెలివరీ తర్వాత ఆఫ్టర్ డెలివరీ తర్వాత అండ్ జుట్టు అంతా ఊడిపోయింది అనమాట. అంటే ఫీడింగ్ అండ్ ఫుడ్ కానీ అండ్ ట్యాబ్లెట్స్ ఎక్కువ తీసుకుంటాం కదా మనం, దానివల్ల హెయిర్ అంతా లాస్ అయింది చాలా. అంటే ఎంత పల్చగా అయిందంటే మనం చూపుడు వేలంత పల్చగా అయిందనమాట. అల్లితే ఏమాత్రం ఇష్టపడేదాన్ని కాదు నేనైతే, అలా ఉండేదన్నమాట అప్పుడు. అండ్ నాకు అనిపిస్తుంది ఒకసారి జుట్టు అంతా నిజంగా నాలాగా బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు ఆఫ్టర్ డెలివరీ తర్వాత. హెయిర్ లాస్ కానీ బాడీలో చేంజెస్ కానీ అవన్నీ మనం ఎలా రికవర్, మన బాడీని మనం ఎలా తెచ్చుకోవాలనేది అనమాట. ఏంటంటే మ్యాక్సిమం నేనైతే అలానే చేస్తాను, ఫిట్గా ఉండడం మెయిన్ అనమాట. నువ్వు ఎంతైనా తిను, దాంట్లో హెల్తీ ఫుడ్ ఉండేటట్టు చూసుకోవాలి మనం. నువ్వు ఎంతైనా తిను, దాంట్లో హెల్తీ ఫుడ్ తీసుకోవడం చాలా మంచిది అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. అండ్ ఇక్కడైతే టిఫిన్ చేసేసాము. అండ్ ఇక్కడైతే రెడీ అయ్యింది. ఈరోజైతే 7:30 లేపినాను, 8కి లేచిండు అటు ఇటు, అండ్ 8కి లేచి ఇక స్నానం బ్రష్ చేసుకొని స్నానం చేసేసిండు, అండ్ ఒక తినేసిండు అనమాట. ఇక రెడీ అయ్యి వెళ్ళాలి మేము. అండ్ వెళ్తే సో నేను రాను అని అంటున్నా ఏమిటి, అండ్ అయితే వాళ్ళ నాన్న వస్తే వస్తా అంటే సర్లే అని ఇక దింపొద్దాంలే అన్నాడు. అని ఇక లాస్ట్ డే కదా, మళ్ళీ 15 డేస్ తర్వాత అనిపించే, సో అందుకని వెళ్ళినామంట. ఇక్కడ ధూపం అయితే వాడే పెట్టిండు అనమాట. వాడికి అలా అలవాటు చేయడం మంచిది అనిపించింది, అలవాటు చేయడం అనిపించింది. అండ్ ఇక్కడైతే స్కూల్కి అయితే స్టార్ట్ అయినాం అనమాట. అండ్ కొన్ని పిక్స్, కొన్ని షార్ట్ వీడియోస్ అవి తీసుకున్నాను. చాలా క్యూట్గా ఉండే ఆ హెయిర్, షర్టు, వాడు పాయింట్, వాడు నిజంగా దిష్టి తగిలేటట్టు ఉండే అనమాట, అంత బాగున్నాడు వాడు. అండ్ క్యూట్గానే ఉంటుండే, అప్పుడప్పుడు కొంచెం కోతి శకలు ఉన్నాయి, అల్లరి చేస్తాడు అనమాట.
తమ్ములైన కోసం ఒక పిక్ తీద్దామరా అంటే అస్సలు వినడు. ఇక్కడైతే వాడిని పంపించేసాను కదా, ఆయా తీసుకెళ్ళింది. అండ్ ఇక్కడైతే ఒక వెరైటీ కర్రీ చేసిన అనమాట, దొండకాయ బెండకాయ గుడ్డు పులుసు అనమాట. చాలా బాగుంది. ఇంకా మధ్యాహ్నం అయితే లేట్ అయింది, 12:10కి అలా, 12:15 అలా అయిందనమాట. కిందకి వచ్చేసరికి అలా ఇక హడావిడిగా వెళ్ళినా అక్కడ సెలబ్రేషన్ నడుస్తున్నాయి, వాడు చూస్తుండు. అండ్ ఇక్కడైతే ఫుల్ ఎంజాయ్మెంట్లో ఉన్నారు టీచర్స్ కానీ స్టూడెంట్స్ కానీ. నేనైతే కాసేపు ఆడిపించుకొని వచ్చానమాట, ఆడుకున్నాడు. ఇంకా మళ్ళీ స్కూల్ టైమింగ్ మిస్ అవుతుంది కదా, పేరెంట్స్ అండ్ టీచర్స్ ఫాదర్స్ అందరు ఉన్నారనమాట అక్కడ. అందరూ వచ్చి వాళ్ళు వస్తున్నారు, తీసుకెళ్తున్నారు. పిల్లలు అయితే చిన్న చిన్న పాపలు ఎంత క్యూట్గా ఉన్నారో. అండ్ ఇక్కడైతే ఆయా మంచి కాల్ సర్వ్ చేసింది అనమాట, అంటే చూస్తుంది అక్కడ. అండ్ నేను వీడియో తీసుకుంటున్నాను కదా, చాలా క్యూట్గా చూస్తాడు వాడు మనుషులకి వెళ్ళి చూసిర్రు కదా, చాలా క్యూట్ క్యూట్ శకలు ఉంటాయి. అండ్ ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. And village vlogs.